కాశ్మీర్ బార్డర్లో ఏమి జరుగుతుందో ప్రధాన పత్రికల్లో వార్తలు చూసినా మనకు అర్థం కావడం లేదు. ఎందుకంటే మెయిన్ హెడ్డింగ్లేమో పాకిస్తాన్తో యుద్ధం, పాకిస్తాను మన పైన జొరబడుతుంది, మనం వాళ్ళ అంతు తేలుస్తున్నాము అన్నట్టుగా టగ్ ఆఫ్ వార్ లాంటి వార్తలు భయంకరంగా వస్తూ ఉంటాయి. కానీ అండర్లో ఇంకొక న్యూస్ వైరల్ అవుతూ ఉంటుంది. అదేముంటే అక్కడ ఉన్నటువంటి పలానా ఉగ్రవాద సంస్థ తీవ్రవాదిని హతమార్చాము, పలాని ఉగ్రవాది సంస్థ తీవ్రవాదిని హతమార్చాము, మన సైన్యము వాళ్ళ మీద కాల్పులు జరిగింది, వాళ్ళు మన మీద కాల్పులు జరిగే ప్రయత్నంలో ఎన్కౌంటర్లు జరిగాయి అంటే ఒక పీపుల్స్ వారు నక్సలిజం లాగా అక్కడ కూడా తీవ్రవాదులతో భారతీయ సైనికులకి ఘర్షణ జరుగుతూ ఉందే కానీ అవతల దేశానికి మనకు ఎటువంటి విభేదాలు లేవని, అవి రాజకీయ ప్రయోజనాల కోసం వీళ్ళు బూస్ట్ చేసుకుంటున్నారని స్పష్టంగా అర్థమవుతోంది. బహుశా వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు అక్కడ ఉండే తీవ్రవాదులు కొంత సహాయపడుతున్నారేమో, మన వాళ్ళు కొంత దాన్ని అతి చేస్తున్నారేమో. కానీ ఏది ఏమైనా తీవ్రవాదులు అక్కడ ఒక ఏమి కోసం పోరాడుతున్నప్పుడు ఆ ఏమేంటో అర్థం చేసుకుని దాన్ని నిర్మూలిస్తే సరిపోతుంది తప్ప పాకిస్తాన్ బూచి చూపించి యుద్ధ వాతావరణాన్ని కల్పించడం అనేది అటు మీడియాకి అటు కొన్ని వర్గాలకు అలవాటైపోయింది.